అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్టు మొగుడు సీజన్ టూ పదిహేడవ భాగం. రచయిత వనజ గారు. AR చేయకపోతే రిలీఫ్గా ఫీల్ అయిన సీత జుట్టు మొత్తానికి అర కేజీ నూనె అయిపోచేసి స్నానం చేసి ఆయిల్ పెట్టిన జుట్టుని ముడి కట్టుకున్న సీత కాఫీ ఆస్వాదిస్తూ తాగుతుంటే ఫోన్ మోగింది విత్ మెసేజ్. ఈసారి కాల్ లిఫ్ట్ చేయకపోతే ఇంటికి వచ్చి ఎలా ఉంటే అలాగే బయటికి తీసుకుని వెళ్తాను అని. దాంతో ఫోన్ లిఫ్ట్ చేసిన సీత, ఏంటండి నాకు మీ టార్చర్, పీక్ ఆఫ్ కూడా సరిగ్గా పడుకోనివ్వరా నన్ను అని సీత అంటే, పడుకోనివ్వకుండా నేనేం చేశాను, ఏమైనా చేసేదానికి నేను మా ఇంట్లో ఉన్నాను, నువ్వు మీ ఇంట్లో ఉన్నావు అని AR అంటే, ఆ అని అరుస్తూ ఎందుకు కాల్ చేశారు ఇప్పుడు అని అడిగింది సీత. రేపు పాపకి నామకరణం అనుకున్నాం కదా, ట్రెడిషనల్ షాపింగ్ చేయాలి, బయటికి రా అని AR అంటే, అన్ని వంకలు చెప్తున్నారు నన్ను బయటకు తీసుకుని వెళ్ళడానికి, డైరెక్ట్గా అడుగుతున్నాను నన్ను లవ్ చేస్తున్నారా అని అడిగిన సీతకి వెంటనే లేదు అన్న ఆన్సర్ వచ్చింది AR నుండి. ఊహు సీత మూతి తిప్పుకుంటూ నాకేం నీ లవ్ అవసరం లేదులే అని సీత అడిగితే, నాకు కావాల్సిన లవ్ మాత్రం నాకు దొరికింది అన్నాడు AR. What, దొరికిందా అంటే ఏంటి మీ ఉద్దేశం, ఎవరైనా అమ్మాయి మీకు ప్రపోజ్ చేసిందా అని సీరియస్గా అడిగిన సీతకి ఆమె జెలస్ని గొంతులో వినపడ్డంతో, ప్రపోజా కాదు, కానీ తను చూసే చూపుల్లో మాట్లాడే మాటల్లో ప్రేమ నాకు చాలా బాగా తెలుస్తూ ఉంది అని AR అంటే, మరి నేనెందుకు ఆ అమ్మాయిని తీసుకొని మీతో పాటు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళొచ్చు కదా షాపింగ్కి, నాకెందుకు కాల్ చేశారు మిస్టర్ AR అని సీత అంటే, యా తను కూడా వస్తోంది మిస్ సీత, కానీ మాకు కొంచెం మీ సెలక్షన్ కావాలని చెప్పడంతో, ఆహా ఏం ఆడపిల్ల కాదా తను, ఫంక్షన్కి పిల్లలకి ఎలాంటివి తీసుకోవాలో కూడా తెలియదా అని సీత అంటే, నో తను చాలా చిన్నపిల్ల కదా ఎలా చేస్తుంది అని AR నవ్వు ఆపుకుంటూ అంటే, వాట్ చిన్నపిల్లలా, చిన్నపిల్ల నిన్ను లవ్ చేస్తుందా అని సీత ఆశ్చర్యంగా అడిగేసరికి, అవును తను నా కూతురు కాబట్టి నన్ను లవ్ చేస్తోంది అంటూ పాలు తాగుతున్న పిల్లని ముద్దు పెట్టుకున్నాడు AR. ఓహ్ పాపనా, నేను ఇంకా ఎవరో పెద్దమ్మాయి అనుకున్నాను అని సీత అంటే, ఏమో నేను అలా చెప్పగానే జలస్తో అడిగావు కాబట్టి కన్ఫర్మ్గా నీకు ఏదో ఆలోచన ఉంది, కొంపదీసి నువ్వు కానీ నన్ను లవ్ చేస్తున్నావా అని AR అంటే, చచ్చా ఏయ్ అదే అయితే నోనో నేను ఎందుకు నేను లవ్ చేస్తానని చెప్తూ, సరేలే మా అమ్మ నన్ను ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పింది, ఇప్పుడు వచ్చానంటే నా కాలు రెండు విరగొట్టి ఇంట్లో పడేస్తుందని చెప్పిన సీత కాల్ కట్ చేయబోతూ ఉంటే AR హలో ప్లీజ్ రా అని బాబు వాయిస్ కూడా వినిపించడంతో, ఓహ్ నాన్న నీతో నన్ను లాక్ చేయాలని ఆయన అనుకుంటున్నారా ఏంటి అని సీత అంటే, వాడు అటువైపు నుంచి ఊహు అంటూ తల ఊపాడు. ఏయ్ ఎలా కనిపిస్తున్నాను నీకు అని AR గొంతు గట్టిగా వినపడటం, ఏం లేదు ఏం లేదని చెప్పి కాల్ కట్ చేయబోతుంటే, ఓయ్ అరగంటలో మీ ఇంటి ముందు రెండు సార్లు హార్న్ కొడతాను, వచ్చి కారు ఎక్కావా సరే, లేదంటే స్కూల్కి వెళ్ళి మీ అమ్మకి చెప్పేసి వచ్చి మరీ నిన్ను తీసుకుపోతానని AR బెదిరించి కాల్ కట్ చేసేసరికి అప్పుడే పెట్టిన జుట్టుకి నూనెను చూసి జాలిపడుతూ షాంపూ డబ్బా అయిపోయి చేయడానికి వాష్రూమ్లోకి వెళ్ళింది సీత.
ఇప్పుడు అమ్మకి తెలిస్తే నన్ను చంపేస్తుంది. ఎలాగో అమ్మ సాయంత్రం వరకు రాదు కాబట్టి నో ప్రాబ్లం, చిన్నపిల్లలకి గంటలో బట్టలు కొనేయొచ్చు అనుకుని సింపుల్గా పెలాజోలో రెడీ అయి కూర్చుంది సీత తల అర్పుకుంటూ. ఇంకేముంది, అరగంట అయిపోయింది కాబట్టి AR కార్ ఇంటి ముందు హార్న్ కొట్టడంతో అప్పుడే వచ్చేసాడు అనుకుంటూ ఆరి ఆరక ఉన్న జుట్టు క్లిప్ పెట్టేసి పైట వేసుకొని ఫోన్ పట్టుకుంటూ బయటకు వెళ్ళిన సీత విండోలో నుంచి పిల్లలు తొంగి చూస్తూ ఉండడంతో వాళ్ళకి హాయ్ చెప్తూనే ఇంటికి తాళం వేసి కారులో కూర్చుంది. ఏఆర్ని చూడగానే కోపం పుట్టుకొచ్చిన సీత అతని భుజానికేసి కొడుతూ, ఎందుకు నన్ను ఇలా కమాండ్ చేస్తున్నారు మీరు అని అంటూ అరుస్తూ ఉంటే లెఫ్ట్ హ్యాండ్తో సీత చిన్నగా దెబ్బ వేసిన పాప నా నాన్న అని అంటే, నీ నానే లే పిల్ల, నా నాన్న అని ఏమైనా నేను అన్నానా, ఒక్క మాట అననివ్వవు నాన్నని అని పాప బుగ్గలాగి బాబు వైపు చూస్తే అతను నవ్వాడు సీతను చూసి. సీత కూడా నవ్వి వాడికి ఒక చాక్లెట్ ఇస్తే కనీసం చాక్లెట్ చూసి కూడా చేయి చాపని పాపని చూస్తూ, అబ్బో తిట్టనని యాటిట్యూడ్ బాగానే చూపిస్తోందే పిల్ల అనుకుంటూ దాన్ని ఎత్తి ఒళ్ళో కూర్చోబెట్టుకొని బుగ్గకి ముద్దు పెట్టి, ఇదిగో తినవే శాడిస్ట్ పిల్ల అంటూ సీత అంటే, నో శాడిస్ట్ నేను క్యూటీ అని. అమ్మో క్యూటీనా అని అంటూ పాపని ముద్దులు పెడుతూ ఒక డిజైనర్ స్టూడియోకి అయితే చేరుకున్నారు నలుగురు. ఏదైనా మాల్కి వెళ్తే అన్నీ ఉండేవి కదా, ఇక్కడికి ఎందుకని సీత ఏఆర్ని అడిగితే లైఫ్లో జరిగే ఫస్ట్ మెమరీ కదా, ఏదైనా మంచి ట్రెడిషనల్ వేలో చూద్దామని చెప్తూ కార్ దిగిన AR ముగ్గురిని కూడా దించి స్టూడియోలోకి నడిచాడు. పాప సైజ్ చెప్పి ఎలాంటి మోడల్ కావాలో అక్కడ డిజైనర్కు చెప్పమని సీతకు అప్పగించి బాబుతో పాటు జెంట్స్ సెక్షన్కి వెళ్ళాడు AR. అక్కడ అతనికి ఒక చిన్న శర్వాని అలాగే పట్టు పంచె నచ్చడంతో అదే బాబు సైజులో తీస్తే పాపకి సెట్ అయ్యేవి తీసుకున్న సీత స్టిచ్చింగ్ చేసి నైట్లోపు ఈ అడ్రస్కి పంపించండి అని ఇస్తే ముగ్గురికి తెచ్చిన డ్రెస్సులు ముందు పెట్టిన AR అన్నిటికీ బిల్ వేస్తూనే తనకి లేదని ఎక్కడో ఫీల్ అయిన సీత మనసు నువ్వేమైనా వాళ్ళ చుట్టానివా అన్న ఆన్సర్ నోటి నుంచి వచ్చింది. ఏమన్నావు అని AR సీత ఏమందో తెలుసుకోవడానికి అడిగితే ఊహు ఏం లేదంటూ కొంచెం డల్ అయిపోయి మళ్ళీ అంతలోనే సర్దుకుంటూ బాబుకి మీకు తీసుకోండి సార్, పాపకి అన్నీ నేను చెప్పేశాను, ఈవినింగ్ వాళ్ళు వచ్చి డెలివరీ చేస్తారు అని సీత చెప్పాక నలుగురు కలిసి మాల్కి బయలుదేరారు. సార్ ఇంకా నాతో పనేముంది, మీరు అడిగినట్టు వచ్చాను, షాపింగ్ చేయించాను, ఇంకా వెళ్ళిపోతానని సీత అంటే గోల్డ్ షాపింగ్ అని చెప్పి ఇంకో మాల్కి తీసుకువెళ్ళాడు AR. పాపకి ఒక గోల్డ్ సెట్, బాబుకి చైన్ తీసుకున్నాక నువ్వు కూడా ఏమైనా తీసుకో సీత అని కాస్త మృదువుగానే అడిగిన ఏఆర్కి అబ్బా ఇందాక వెయ్యి పెట్టి చీర కొనిపించలేదు కానీ ఇప్పుడు లక్షలు పెట్టి హారాలు వేయిస్తారట నాకు ఈ AR గారు అని హీ నాకేం వద్దు సార్ అని సీత అనగానే ఆ ఓకే అంటూ ఇంకా. సరే ఓకే అంటూ వేరే మోడల్స్ చూస్తూ ఉన్నాడు AR. ఒసే సీత, అందరి దగ్గర అంత ఆత్మాభిమానం చూపించే నువ్వు ఇతని దగ్గర ఎందుకు బెండ్ అవుతున్నావే? ఏదో హెల్ప్ అడిగాడు చేశావు అంతే, నీకు ఇంకేం సంబంధం లేదు ఇక్కడ, నువ్వు ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దని అనుకున్న సీత AR ఇంకో హారం సెట్ తీసుకోవడం గమనించదు. లంచ్ టైం అయ్యింది, ఫుడ్కి వెళ్దాం పదా అని AR అంటే, సార్ నేను మీకు ముందే చెప్పాను షాపింగ్ కోసం మాత్రమే వస్తాను అని, కానీ మీరు గోల్డ్ ఫుడ్ అని అంటూ ఉంటే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్తున్న సీతకి AR సూటిగా ఆమె కళ్ళల్లోకే చూడటంతో ఇంకేం చేయలేను అని అర్థమై బాబుని ఎత్తుకొని ఫుడ్ కోర్ట్ వైపు వెళ్ళింది. బంగారం అని AR పిలవగానే అటువైపుకు చూసిన బుజ్జిది నీకు తను నచ్చిందా అని అడిగాడు. హా అంటూ తలూపిన పాపనెత్తుకొని సీత వెనుకే వెళ్ళాడు AR. మళ్ళీ సేమ్ రొటీన్. పెద్ద జంట ముక్కలు తింటే పిల్ల జంట పెరుగన్నం తినేశాక రెస్ట్ రూమ్కి వెళ్తున్న సీతకి పాపను అప్పగించి తనకు కూడా అవసరం ఉందేమో తీసుకొని వెళ్ళు అని చెప్పాడు AR. హా అని అంటూ సీత తీసుకొని వెళ్ళింది పాపని. బాయ్స్ ఇద్దరు ఫుడ్ కోర్ట్ నుంచి బయటకు వచ్చి ఏదో చూస్తున్నారు. చిన్నపిల్లోడు ఎప్పుడూ ఇవన్నీ చూసి ఉండడు, ఎగ్జైట్ అవుతాడు అనుకుంటున్న AR ఊహలని తారుమారు చేస్తూ అన్నీ జస్ట్ చూసి సైలెంట్ అయిపోతున్నాడు బాబు. వాటిని టచ్ చేయడం కానీ కనీసం దగ్గరకు కూడా వెళ్దామని అడగలేదు అతను. అదంతా చూస్తున్న AR వాడిని ఎత్తుకొని గుండెలకి అదుముకున్నాడు. అంతలో హాయ్ my rebel అని వినిపించిన వాయిస్కి తిరిగి చూసిన ARకి అభి కనిపించడంతో వీడికి ఇంకేం పనిలేదా, మేం బయటకు వచ్చినప్పుడే ఈ మాల్కి వస్తున్నాడు వీడు, వీడు వస్తున్నాడో లేక ఎవరైనా వీడిని కావాలని పంపిస్తున్నారో అని అనుకుంటూ వాట్ అని అంటూ యాటిట్యూడ్గా పిలిచాడు AR. నథింగ్, ఏదైనా బిజినెస్ ఫ్రెండ్స్ కదా, ఆ రిలేషన్షిప్తోనే పిలిచాను మిమ్మల్ని, ఎలా ఉన్నారు అని అభి అడిగితే బిజినెస్ కాంపిటీటర్స్ అని వత్తి పలుకుతూ పిలిచిన వాళ్ళందరికీ పలకాల్సిన అవసరం ఏమీ లేదనుకుంటాను అని AR అంటే నో ప్రాబ్లం, మీకు నాతో మాట్లాడడం ప్రాబ్లం ఏమో బట్ నాకైతే కాదు, ఎవరి బాబు చాలా క్యూట్గా ఉన్నాడంటూ వాడిని గిల్లబోతుంటే పక్కకి తప్పుకున్నాడు AR. ఓ కొడుకుని కనీసం టచ్ కూడా చేయనివ్వడం లేదు ఏంటి డ్యూడ్ అని అభి అంటే ముఖం చిరాగ్గా పెట్టాడు AR. నాకు తెలిసి నీకు మ్యారేజ్నే అవ్వలేదు, ఇంకా ఈ కొడుకు ఎక్కడి నుంచి వచ్చాడు? I think దత్తత తీసుకున్నారు కదా, పోనీలే, మీరొక్కరే ఉంటారని విన్నాను, కనీసం ఇలా అయినా మీకు తోడు ఒకరున్నారు అంటూ అభి జాలి చూపిస్తూ ఉంటే నాకెవరున్నారో ఎవరు లేరో మీకు అనవసరం, కానీ మీ నాన్న స్వర్గస్థులయ్యారంట కదా, కనీసం వెళ్ళలేదు అని విన్నాను, ఇక నీకు మాత్రం ఎవరున్నారులే అభి అని AR ఏమాత్రం తగ్గకుండా అంటే నాకెవరున్నారు, మా అమ్మ, నా సామ్రాజ్యం, నా ఫ్రెండ్స్, అన్నిటికీ మించి నా కోసం వచ్చే అమ్మాయి అని అభి నవ్వుతూ ఉంటే ఇదే పాజిటివ్ ఫీలింగ్తో ఉండు, ఆల్ the best, me friend జ్వాలాని కూడా అడిగానని చెప్పండి అని బుగ్గ తట్టి వెళ్ళిపోతాడు AR. సీత నుండి కిందకి రండని కాల్ రావడంతో వీళ్ళిద్దరికీ కొంచెం దూరంలో నుండి చూసిన సీత ఎందుకు అనవసరంగా నలగడం అనుకుంటూ కిందకి వెళ్ళి ARకి కాల్ చేసింది. ప్లీజ్ ఇంటికి వెళ్దాం సార్ ఫాస్ట్గా అని అతను అడిగితే సీరియస్గా సీరియస్గా అంతే చూస్తున్న ARకి నాకు అర్థమైంది, నువ్వు పొద్దున్న నుంచి అడగాలని చూస్తున్నావు, కానీ నేనే చెప్పాలని కూడా వెయిట్ చేస్తున్నావు, పచ్చ వేయించిన దగ్గర పెయిన్గా ఉంది అందుకే బొట్టు పెట్టుకోలేదని చెప్పిన సీత AR కార్ తీసుకొచ్చాక అందులో కూర్చుంటే చీత సేమ్ పించ్ అంది బుజ్జిది. వంగి మరీ AR ఒళ్ళో ఉన్న పాప నోరు మూసి ఆర్ AR వంక చూసిన సీతకి ఏంటి అన్న ముఖభావం కనపడటంతో ఇద్దరం గర్ల్స్ కదా అదే సేమ్ పించ్ అని చెప్తోంది. కవర్ చేసింది సీత. కాదు చీత, ఇద్దరికీ డ్రాయర్స్ కలర్స్ సేమ్ అని చెప్పడంతో తన సీట్లోకి రెప్పపాట్లో తిరిగేసి ముఖం తిప్పుకొని దాచుకుంది సీత AR నవ్వు వినపడటంతో. అయాన్ రాత్రి ముద్దు పెట్టేసి వెళ్ళాక ఏం జరిగిందో ఒకసారి మనం జ్వాల ఇంట్లోకి తొంగి చూస్తే కనుక తన రూంలోకి పరుగు తీసిన జ్వాలకి కాసేపు ఒళ్ళు నిప్పుల కొలమిలా మారితే దాన్ని అగ్నిగా మలుచుకుని సూర్యదేవర వంశాన్ని ఇంకా ఇంకా ఎలా నాశనం చేయాలా అని ఆలోచిస్తూ అర్ధరాత్రి వరకు ప్లాన్స్ గీసుకుంటూ పడుకున్న జ్వాలకి తెల్లారి పది అయ్యాక మెలకు వచ్చింది. ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చిన జ్వాల వేదవతి మెయిడ్ ఎలా చూసుకుంటుందో ఒకసారి చెక్ చేస్తే కాఫీ కప్తో మార్తాండ రూమ్లోకి వెళ్ళింది జ్వాల. రావటం గమనించి నువ్వు చేస్తున్నది ఏది నాకు నచ్చడం లేదు జ్వాల. ఆ రోజు వాడు ఏదో తాళి కట్టాడు, నువ్వు దాన్ని అలాగే ఉంచుకున్నావు, తీసేయొచ్చు కదా అని మార్తాండంటే తీయలేకపోయాను తాతయ్య. అత్తయ్యలిద్దరూ దేనికోసమైతే అలా అయిపోయారో అది నాకు దొరికింది. కానీ వాడి తండ్రి వల్లే వేదవతి అత్తయ్య మన ముందు తిరగకుండా అలా మంచానికి ఉండిపోయింది. వాడు కట్టిన తాళి ఆ రోజే తీసి ఉంటే నాకు అభి మీద మాత్రం పగ ఉండేది. కానీ ఇప్పుడు ఆ అయాన్ అజిత్ ఒక్కటేమిటి, ఏ రోజుకైనా సూర్యవంశాన్ని మొత్తం నాశనం చేస్తాను తాతయ్య. ఈ తాళిని అనుక్షణం నా మెడలో కనబడుతూ ఉంటే నా గమ్యం తెలుస్తుందని చెప్పి కాఫీ తాగడం కంప్లీట్ చేసిన జ్వాల సీత గురించి చెప్పింది. ఏమంటావు మరి అని ఆయన అడిగితే తెలియదు, ఇప్పుడు దానికోసం నేను నా టైంని వేస్ట్ చేసుకోలేనని, అది ఏఆర్తో తిరుగుతోంది, తిరగని ఏం జరుగుతుందో నేను చూస్తాను కదా, ఈ పాటికే ఆ ముగ్గురికి కూడా దీని గురించి తెలిసే ఉంటుంది, వాళ్ళు కనుక్కోకుండా ఉంటారా, కనుక్కుంటే మాత్రం బయటపడకుండా వెళ్ళలేరు. అభిరామ్ లేని ఆ అయోధ్య ఈ సీతను తీసుకెళ్లి పట్టపురాణిని చేస్తారు, అప్పుడైనా సరే మనకు తెలియదా, ఛాన్స్ రాదా అని అంటూ నవ్వుకుంటూ ఉంటుంది జ్వాల. సీత చేతిలో ఉన్న బాబు AR చేతిలో ఉన్న పాప గురించే ఆలోచిస్తూ ఉంటుంది. నీకు తెలుసా జ్వాల, నేను ఇప్పుడు ఇంకా ఆయుష్తో ఉన్నాను అంటే అది కేవలం దాని అర్థం ఆ ధనుంజయ్ చనిపోవడం కూడా ఒక కారణమే. నా పెద్ద కూతుర్ని ఆత్మహత్య చేసుకునేలాగా చేసిన వాడు నా కళ్ళ ముందు చనిపోయి ఒక నిశ్చింత ఇచ్చి నాకు ఆయుష్ ఇచ్చాడు. ఇప్పుడు చిన్న కూతుర్ని ఇలా చేసిన జితేంద్ర వాడి కొడుకులు చచ్చి నా తమ్ముడు చావుకు కారణమయ్యి నా వంశం పెరగకుండా చేసిన ఆ సూర్యదేవర వంశం భూస్థాపితమైతే కానీ నాకు మనశ్శాంతి దొరకదు జ్వాల అంటూ ఆయాసం రావడంతో ఇన్హేలర్ అందుకున్నాడు ముసలోడు. ఆయన్ని సముదాయించి బయటకొచ్చిన జ్వాలకి అభి సిచ్యువేషన్ గుర్తుకు రావడంతో కాల్ చేస్తే జ్వాల నేను మాల్కొచ్చాను ఒక ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి అని చెప్పాడు అభి. ఎవరు అని జ్వాల అడిగితే AR అని చెప్పాడు అభి. అటు అటువైపుకు తిరిగి ముఖాన్ని దాచుకుని AR చూపుకి ఎంబారసింగ్గా ఫీల్ అవుతున్న సీత అతని నవ్వు ఇంకాస్త పెద్దదవడంతో చిరుకోపంగా చూస్తూ దీన్ని అనాలి ఫస్ట్ అంటూ బుజ్జిదాన్ని ఎత్తి ఒళ్ళో పెట్టుకుని ఓయ్ పిల్ల రాక్షసి, ఈ విషయం నిన్ను అక్కడే మర్చిపోమని చెప్పాను కదా, మళ్ళీ ఇక్కడ కూడా చెప్పాలా నువ్వు అని అరిస్తే మా నా నాన్న అని మళ్ళీ AR మీదకు దూకేసి నా నాన్న కాబట్టి అన్నీ చెప్తా అన్న మెసేజ్ ఇండైరెక్ట్గా సీతకిచ్చిన బుజ్జిది ఏఆర్తో పాటు స్టీరింగ్ మీద చేసింది. సీత ఇంటికి చేరుకోగానే అక్కడ సీత ఆమెని డ్రాప్ చేసేసి తొమ్మిదికి రెడీగా ఉండు, నిన్ను పికప్ చేసుకోవడానికి వస్తానని అంటూ AR అంటూ ఉంటే అవసరం లేదు నేనే వస్తాను అని అంది సీత. కథ కొనసాగుతుంది. మరి ఇక్కడ మీకు AR ఎవరు, అభి ఎవరు అనే డౌట్ వస్తుంది కదా. కానీ మీకు నడుస్తున్న సీన్స్ని బట్టి, జరుగుతున్న కథని బట్టి AR ఎవరు, అభి ఎవరో మీకు ఇట్టే అర్థమైపోయింది. కానీ మరి ఇంకొకలా ఉన్న వ్యక్తి ఎవరు అనే మీకు సందేహం వస్తుంది. ఆ క్లి డౌట్ని కూడా మీకు రాను రాను వచ్చే ఎపిసోడ్లో క్లియర్ అయిపోతుంది. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.